ఏ హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel. ఇక్కడైతే బాస్మతి వరి అయితే కోస్తారు, చూద్దామని అయితే ఇక్కడికి వచ్చినాం. ఏ విత్తనం వేసిండు, ఎట్లా పండించిండు అనే విషయాలను తెలుసుకోవడం అయితే ఇక్కడికి వచ్చినాం. వీడియోని అయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏ హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం అయితే ప్రస్తుతం అయితే బాస్మతి వరిచేలో ఉన్నాం. ఇదైతే కోతకొచ్చింది. ప్రస్తుతం అయితే ఇక్కడ ఒక మిషన్ వస్తుంది. ఈ విత్తనం ఎట్లా తెచ్చిళ్ళు, ఎక్కడ నుండి తెచ్చిళ్ళు, దీనికి ఏమేమి మందులు కొట్టుకోవాలి, ఎట్లా పండుతుంది, ఎంత దిగుబడి వస్తుంది అనే విషయాలు అయితే మొత్తం అయితే ఈ వీడియోలో అయితే చెప్తా. ఈ వరి పొలం అయితే వచ్చేసి అయితే ఆకుల రంజిత్ అన్న వాళ్ళది. ఇది సేమ్ మన మామూలుగా మనం పొలం <clears throat> ఎట్లా పండిస్తామో ఇది కూడా అట్లనే పండించుడట. ఏమైనా కొత్త మందులు ఏమైనా తెచ్చి కొట్టుడు అంటే అది ఏం లేదని చెప్పిండు. ఇవి అయితే సీడ్ అయితే వరంగల్ నుంచి తీసుకొచ్చిండట. ఈ సీడ్ వచ్చేసి అయితే పూస బాస్మతి వరి రకం ఇది. అది ఈ బాస్మతి వరి వచ్చేసి అయితే వన్ ట్వంటీ నుంచి వన్ ఫార్టీ డేస్ లోపు అయితే మనకు కోతకు వస్తుంది. అన్ని పొలాల మాదిరిగానే ఇది కూడా వస్తుందట. దీనికి ప్రత్యేకంగా ఏం మందులు కొట్టనవసరం లేదట. ఈ పొలం వచ్చేసి అయితే ఒక నాలుగు ఎకరాలు తీసిండు అన్న. ఈ బాస్మతి వడ్లు అనేది మొత్తం సీడ్ వాళ్ళు వచ్చి తీసుకుపోతారట. ఇదైతే కొంచెం మన సన్నవరి దొడ్డు వరకు అంటే కొంచెం తక్కువ వచ్చింది, అంత బాగా ఏం రాలే. అట్లా కొద్దిగా పలస పలస పలసగా ఉన్నది. ఈ బాస్మతి వరి అయితే మన సైడ్ పండదంటారు కానీ అదేం లేదు, పండుతుంది. కొంచెం తక్కువ పండుతుంది, మన వరి పంటల కంటే కొంచెం తక్కువ పండుతుంది. అంతమంది అయితే రేట్ అయితే కలిసి వస్తుంది. ఇందులో రేట్ అయితే తెలియదు, క్వాలిటీని బట్టి అది పడుతుందట రేటు. ఇక్కడైతే చూడండి ఎట్లా కాసిందో గొలుసు, కొంచెం పలస పలస కాసింది. ఖచ్చితంగా మన వరి గంటలకైతే ఒక ఆరు ఏడు అవుతున్నాయి, కానీ గింజలు తక్కువ ఉన్నాయి. కొంచెం తాళ అవుతుంది, తాళ్ళు కూడా బాగానే వస్తుంది వెనకాల చూపిస్తుంది కూడా. ఇప్పుడు గింజల క్వాలిటీ అయితే బాగానే ఉంది, బాగానే వస్తున్నాయి గింజలు అయితే. కొంచెం తాళ్ళు లైట్గా ఉంది. ఈ గింజలు అయితే అన్న వాళ్ళని అడిగిన ఒక పది కిలోలు ఇంటి మందం పెట్టుకుందాం అంటే ఇస్తా అన్నాడు. చూడాలి ఎట్లా పండుతుందో. ఇక్కడ కనిపించే మిషన్ అయితే ఈ అన్న వాళ్ళదే. బ్యాక్ సైడ్ అయితే వడ్లు పోతున్నాయని చెక్ చేసినాం, వడ్లు అయితే ఏం పోతలేము.
ఈ ఎట్లా ఈ సీడ సీడా మరి?
ఇక తాళే మొత్తం ఇదంతా మొత్తం తాళే ఎక్కువ వస్తుంది. సో ఎందుకైనా మంచిగా చెక్ చేసిండు, తాళే వస్తుంది, గింజలు ఏం రావట్లేదు, బాగానే వస్తుంది.
వడ్లు అయితే ఎట్లా వస్తున్నాయి అని అయితే పైకి అయితే ఎక్కిన చూద్దామని. చేను కూడా అయితే చిక్కనే ఉన్నది, పలసగా అయితే ఏం లేదు, బాగానే ఉన్నది చిక్కగా. వడ్లు అయితే బాగానే వస్తున్నాయి చూడండి. మిషన్ బాక్స్ అయితే నిండింది, ఒకసారి చూద్దాం పైకెక్కి వడ్లు ఎట్లా వస్తున్నాయో, సాఫ్గా వస్తున్నాయా ఏమన్నా ఇరుగుతున్నాయా అని చూద్దాం పైకి అయితే పోయి. ఇగో ఇక్కడ కనిపిస్తున్న అన్న వాళ్ళదే వరి అయితే నాలుగు నుంచి నాలుగున్నర ఎకరాలు అయితే వేసిండు రంజిత్ అన్న. రంజిత్ అన్నలు అయితే మడికొండ గ్రామం. వడ్లకు వచ్చేసి అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు, బాగానే వస్తున్నాయి, ఏమైతే ఇరుగుతలేవు. నేనైతే ఇరుగుతాయి అనుకున్నా, ఏమి ఇరుగుతలేవు, బాగానే వస్తున్నాయి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ అని చేయండి. మరిన్ని కొత్త విషయాలతో మీ ముందుకైతే వస్తా, ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి.